హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షన్దారులకు, 70 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకు శుభవార్త. ఇక నుంచి ఇంటి నుంచే సర్టిఫికెట్లు సమర్పించవచ్చు. కేంద్రం కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్ అంటే డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ అని చాలామంది పేర్కొంటూ ఉంటారు. ఇది పెన్షన్ల కోసం రూపొందించిన బయోమెట్రిక్ డిజిటల్ సర్వీస్. ఈ సర్వీస్ ద్వారా పెన్షన్ పంపిణీ ప్రక్రియను సులభతరం చేస్తాయి. ముఖ్యంగా పెన్షన్ అందించడానికి ధృవీకరణ ఈ సర్టిఫికెట్ ఆధారంగానే జరుగుతుంది. పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్లను ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా డిజిటల్గా సమర్పించవచ్చు. గతంలో పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించడానికి ప్రతి సంవత్సరం వార్షిక పెన్షన్ పంపిణీ చేసే సంస్థలకు వ్యక్తిగతంగా సందర్శించాల్సి వచ్చేది. ఈ నేపథ్యంలో జీవన్ ప్రమాణ సర్టిఫికెట్ రాకతో ఈ ఇబ్బంది తప్పింది. అయితే పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఇకపై పెన్షన్దారులు తమ లైఫ్ సర్టిఫికెట్లను ఇంటి నుంచే పొందే అవకాశం ఉందని చాలా మందికి తెలియదు. ఈ నేపథ్యంలో ఇంటి నుంచే లైఫ్ సర్టిఫికేట్లు ఎలా పొందాలో ఒకసారి తెలుసుకుందాం. భారతదేశం అంతటా ఉన్న సిఎస్సి సెంటర్ల ద్వారా జీవన్ ప్రమాణ సర్టిఫికెట్లను పొందవచ్చు. పింఛన్దారులు జీవన్ ప్రమాణ్ పోర్టల్ని సందర్శించి ఫింగర్ ప్రింట్ రీడర్ని ఉపయోగించి వేలిముద్రల ఉపయోగంతో వారి లైఫ్ సర్టిఫికెట్లను డౌన్లోడ్ చేసుకుని సమర్పించవచ్చు. జీవన్ ప్రమాణ్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని యాప్ ద్వారా కూడా తమ జీవన ధృవీకరణ పత్రాన్ని అందించవచ్చు. పోస్ట్ ఆఫీస్, బ్యాంకులు, ట్రెజరీ మొదలైన పెన్షన్ డిస్చార్జింగ్స్ ఏజెన్సీల ద్వారా, కార్యాలయం ద్వారా జీవన ప్రమాణ సర్టిఫికెట్లను పొందవచ్చు. దేశంలోని కొన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో అందుబాటులో ఉన్న డోర్ స్టెప్ బ్యాంకింగ్ ద్వారా కూడా పింఛన్దారులు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను పొందవచ్చు. ఈ సేవ 70 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకు లేదా వారి సర్టిఫికెట్లను సమర్పించడంలో వారికి సహాయపడటానికి మొబిలిటీ సమస్యలు ఉన్నవారికి అందుబాటులో ఉంటుంది. ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ని ఉపయోగించి వారి సర్టిఫికెట్లను సమర్పించడానికి పెన్షనర్లు ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని కూడా ఉపయోగించవచ్చు. దీనికోసం గూగుల్ ప్లే స్టోర్ జీవన ప్రమాణ అప్లికేషన్ను, ఆధార్ ఫేస్ ఆర్డియు యాప్ను డౌన్లోడ్ చేసుకుని జీవన ప్రమాణ సర్టిఫికెట్ను పొందవచ్చు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.